ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి కూడవెల్లి వాగు ఉగ్రరూపం దాల్చింది. కొద్ది రోజులుగా వర్షాలు కురవక ఇబ్బందులు పడుతున్న రైతన్నకి నిన్నటి నుండి ఏకదాటిగా పడుతున్న వర్షంతో సంతోషం నెలకొంది. కూడవెల్లి వాగులోకి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండల కేంద్రంలోని అల్వాల గ్రామం నుండి సిద్దిపేట వైపు వెళ్లే కూడవెల్లి వాగు వంతెనపై నుండి వర్షపు నీరు ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. వాగు దాటకుండా పోలీసులు బారికేట్లను ఏర్పాటు చేశారు. వాగు పరిసర ప్రాంత రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో చేపల వేట కోసం ఎవరు కూడా వెళ్లవద్దని హెచ్చరించారు. గతంలో వాగు ఉధృతంగా ప్రవహిస్తున్న సమయంలో చేపల వేట కోసం వెళ్లి మృతి చెందిన సంఘటనలు ఉన్నాయని గుర్తు చేశారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ఇబ్బందులు ఏర్పడితే వెంటనే అధికారులకు తెలియజేయాలన్నారు. వాగు వద్దకు వచ్చి ప్రజలు సెల్ఫీలు దిగుతూ సంతోషాన్ని పంచుకుంటున్నారు.
ఏనా?